హాయ్ ఆల్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel నా ఊహల ప్రయాణం. నేను మీ కంచా కళ్యాణి. మనం చెప్పుకోబోయే రచన సీఈఓ వైఫ్ ఎపిసోడ్ twenty seven. స్టోరీలోకి వెళ్ళే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. సరే, ఇంకా లేట్ చేయకుండా మనం మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఆ అమ్మాయిని చూసి యష్ ఆశ్చర్యపోతాడు. వెంటనే నిషా అని నవ్వుతూ వెళ్ళి, నువ్వేంటి ఇక్కడ, కొంచెం ఉంటే ఎంత ప్రమాదం తప్పింది, చూసుకుని వెళ్ళాలని తెలీదా అని అంటాడు కొంచెం సీరియస్గా. సారీ యష్, ట్రైన్కి టైం టైం అవుతుంది, అందుకే కంగారులో వచ్చేసాను. అయినా పర్లేదులే, నువ్వు కనిపించావు, ఆఫ్టర్ త్రీ ఇయర్స్ తర్వాత చూస్తున్నా నిన్ను, చాలా మారిపోయావు అని అంటుంది. సరే సరే, నువ్వు కూడా మారిపోయావు, పద నేను నిన్ను డ్రాప్ చేస్తాను అని తన కారులో వెళ్ళాడు. నిషా కూడా వెళ్ళి ముందు సీట్లో కూర్చుంటే, ఇక్కడ వద్దు బ్యాక్ సీట్లో కూర్చో అని అంటాడు యష్. హో, ఆ ప్లేస్ ఇంకా ఎవరిని కూర్చొనివ్వటం లేదా, ఇండైరెక్ట్గా ఆ ప్లేస్ మా శ్రీదే అని అంటున్నావా అని నవ్వుతూ అంటూ వెళ్ళి బ్యాక్ సీట్లో కూర్చుంటుంది నిషా. ఆ మాట అనగానే చిన్నగా నవ్వి ఊరుకుంటాడు యష్. ఇంకేంటి యష్, అసలు నేను కలిసి త్రీ ఇయర్స్ అయింది, మాట్లాడడం కుదరలేదు. మోక్ష అప్పుడప్పుడు మాట్లాడినా కూడా నీ గురించి అడిగితే పొడి పొడిగా సమాధానం చెప్పిద్ది. ఏమైనా అంటే ఏంలే వర్క్ అని అంటుంది. అసలు మీరు బాగానే ఉన్నారా అని అడుగుతుంది నిషా. యష్ దానికి సమాధానం చెప్పకుండా, నీ లవ్ విషయం ధనుష్కి చెప్పావా అని అడుగుతాడు. మాట మారుతు మాట మారుస్తున్నావేంటి యష్, అంటే మీరు మంచిగా లేరా అని అడుగుతుంది నిషా. ఇప్పుడు నాకు ఆ టాపిక్ గురించి మాట్లాడడం ఇష్టం లేదు నిషా అని అంటాడు యష్. నిషా ఇంకేం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. కొంత సమయం తర్వాత తను స్టేషన్ దగ్గర దింపుతాడు. నిషా బాయ్ చెప్పి వెళ్తూ యష్ ఒక్క మాట అని అంటుంది. నిషా వైపు చూస్తాడు యష్. మీ మధ్య ఏం జరిగిందనేది నాకు తెలీదు, కానీ ఇప్పుడు మీరు కలిసి లేరని నాకు అర్థమైంది. ఎందుకు విడిపోయారనేది కూడా నాకు తెలీదు. కానీ మోక్ష మాత్రం నిన్ను తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించింది. నువ్వు తన్ని లవ్ రిజెక్ట్ చేసినప్పుడు ఎంత బాధపడింది అనేది నాకు తెలుసు. ఎప్పుడు నవ్వుతూ ఉండే తను అలా ఏడుస్తూ ఉండడం చూసి నాకు చాలా భయం వేసింది. మోక్ష అంత ఈజీగా తన మనసులో మాట బయటకు చెప్పదు. చెప్పేది కేవలం త వాళ్ళ అంకుల్ దగ్గర మాత్రమే. దీపిక కూడా చెప్పదు. అలా నేను అడిగినా కూడా చెప్పలేదు. కానీ నేను బలవంతంగా చేస్తే బెదిరిస్తే అప్పుడు చెప్పింది. నాకు నీ మీద చాలా కోపం వచ్చింది. కానీ మళ్ళీ నువ్వు తన ప్రేమను ఒప్పుకుని చెప్పినప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఆ రోజు నుంచి మోక్ష కళ్ళలో ఎప్పుడు చూడని ఆనందం చూశాను. ప్లీజ్, మోక్ష ఆనందం ఆనందం మాత్రం నీ చేతిలోనే ఉంది యష్. అది చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు పడింది, దాన్ని బాధ పెట్టకు యష్ అని అంటుంది నిషా. ఆ మాటలు విన్న యష్ కోపంగా, హో అంటే నేను నీ ఫ్రెండ్ని బాధ పెడుతున్నానా? అయినా తను ఏం చేసిందో తెలుసా, ఫ్రెండ్ కదా అందుకే తను సపోర్ట్ చేస్తున్నావు. అదే నిజం తెలిస్తే అప్పుడు కూడా తనకే సపోర్ట్ చేస్తావా అని అడుగుతాడు యష్.
ఖచ్చితంగా చేస్తాను యష్, ఎందుకంటే మోక్ష తప్పు చేయదు నాకు తెలుసు అని నమ్మకంగా అంటుంది నిషా. హో, మోసగత్తి అయినా నీ ఫ్రెండ్ నీ బాగానే సపోర్ట్ చేస్తున్నావు, అది కూడా నిజం తెలుసుకోకుండా, గుడ్ అని అంటాడు యష్. వాట్, ఏం మాట్లాడుతున్నావు అని షాకింగ్గా అడుగుతుంది. నేనన్నమాట నిజమే, కావాలి అంటే నా దగ్గర సాక్ష్యం కూడా ఉంది అంటూ దగ్గర ఉన్న లెటర్ తీసి నిషాకి ఇస్తాడు యష్. అది తీసుకుని చూసిన నిషా అందులో రైటింగ్ చూసి ఇది ధనుష్ రైటింగ్లా ఉంది అని అనుకుంటూ అయోమయంగా యష్ వైపు చూస్తూ ఏంటిది అని అడుగుతుంది. చదువు, చదివి అప్పుడు మాట్లాడు అని అంటాడు యష్. నిషా లెటర్ చదివి షాకింగ్గా యష్ వైపు చూస్తుంది. చదివావా, ఎప్పుడు కూడా నీ ఫ్రెండ్కి సపోర్ట్ చేస్తావా అని అడుగుతాడు యష్. చేస్తాను అని అంతే ఖచ్చితంగా అంటుంది నిషా. వాట్ అని షాకింగ్గా అంటాడు యష్. అవును యష్, నేను మోక్షకే సపోర్ట్ చేస్తాను. ఎందుకో తెలుసా, ఇది మోక్ష రాయలేదు కాబట్టి, దాని రైటింగ్ ఇది కాదు కాబట్టి అని అంటుంది. ఏంటి అని అంటాడు యష్ అర్థం కాక. ఈ లెటర్ రాసింది ధనుష్ అని అంటుంది నిషా. ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని అడుగుతాడు యష్. అర్థమవుతుంది యష్, మోక్ష ప్రాణం పోయినా కూడా నీకు ఇలా చేయదు. ఇంక ఈ రైటింగ్ ధనుష్ది. ఎలా అంటే నేను ధనుష్ దగ్గర వర్క్ చేస్తున్నా, అతని రైటింగ్కి మోక్ష రైటింగ్కి తేడా తెలుసుకునేదాన్ని కా తెలుసుకోలేని దాన్ని కాదు. ఆ మాట వినగానే యష్ అలాగే చూస్తూ ఉంటాడు. అసలు తనకి నమ్మాలని లేదు. అలాగే నిషా వైపు చూస్తూ ఉంటాడు. నిన్ను ఒకటి అడుగుతాను, నిజం చెప్తావా యష్ అని అడుగుతుంది నిషా. ఏంటి అన్నట్లు నిషా వైపు చూస్తాడు. ఈ లెటర్ చూసిన తర్వాత ఒక్కసారి అయినా మోక్షకి కాల్ చేసావా అని అడుగుతుంది. లేదు అని అంటాడు యష్. నువ్వు కాల్ చేసి ఉంటే తెలిసేది యష్, ఆ రోజు వాళ్ళ అంకుల్కి సీరియస్ అయ్యేసరికి ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోయింది. కానీ నీకోసం కాఫీ షాప్కి వస్తే నువ్వు లేవని తన అడ్రస్ ఎందుకు వెళ్ళిందని రాసి అక్కడ ఎవరికో ఇచ్చి వెళ్ళింది. కానీ ఇది ధనుష్ ఎలా మార్చాడో నాకు తెలీదు. నీకోసం చాలా వెయిట్ చేసింది. నేను కాల్ చేస్తే నాకు ఈ విషయం చెప్పింది. ఏదో వర్క్లో ఉండి రాలేదని నేను కవర్ చేశాను. ఆ తర్వాత మళ్ళీ నీ గురించి అడిగితే సమాధానం సరిగ్గా చెప్పేది కాదు. నేను కూడా అంతగా పట్టించుకోలేదు. చాలా తప్పు చేసావు యష్. ఒకసారి ఇది చదివి అబద్ధం అని నమ్మి ఒక కాల్ చేసినా సరిపోయేది. వాళ్ళ అంకుల్ చనిపోయే బాధ ఒకవైపు అయితే నువ్వు వదిలేసావన్న బాధ మరోవైపు నరకం అనిపించి ఉంటుంది యష్. అది లైఫ్లో చేసిన పెద్ద తప్పు, నిన్ను ప్రేమించడం. I hate you Yash, నువ్వంటే నాకు చాలా ఇష్టం, గౌరవం, కానీ ఇప్పుడు అన్నీ పోయాయి అంటూ ఏడుస్తూ ఉండగా తనకి కాల్ వస్తుంది. లిఫ్ట్ చేసి మాట్లాడి వెంటనే వస్తాను అని లెటర్ యష్ మీద మొహం మీద కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది నిషా. యష్ అలాగే ఉండిపోతాడు. నిన్న నైట్ మోక్ష హోటల్లో మాట్లాడిన మాటలు గుర్తుకు వస్తాయి. అంతే, ఒక్క క్షణం కూడా అక్కడ ఉండకుండా కానీ ఫాస్ట్గా ఆఫీస్ వైపుకు తీసుకువెళ్తాడు. మరోవైపు ఎవరికో కాల్ చేసిన ధనుష్ ఎక్కడ ఉన్నాడో నాకు టెన్ మినిట్స్లో ఇన్ఫర్మేషన్ కావాలి అని అంటాడు. అలా తన థర్టీ మినిట్స్కి వెళ్ళేవాడు కేవలం ఫిఫ్టీన్ మినిట్స్లో ఆఫీస్లో ఉంటాడు. కార్ అలాగే వదిలేసి లోపలికి వెళ్తుండగా ఇంతకుముందు చేసిన వారు చేసి ధనుష్ గురించి అలాగే సోనీ గురించి కూడా చెప్తారు. ఆ మాటలు వినగానే యష్ వాళ్ళకి సోనీ వాళ్ళ షేర్స్ ఫిఫ్టీ పర్సెంట్ నాకు కావాలి, అది కూడా గంటలో అని చెప్పి లిఫ్ట్ ఓపెన్ అవ్వటానికి లిఫ్ట్ ఓపెన్ అవ్వగానే కంగారుగా క్యాబిన్కి వెళ్తాడు.
ఎందుకంటే యష్ సోనీ గురించి ముందే తెలుసు, తను ఎలాంటిది, దేనికి తగ్గుతుందని. కానీ ఇంకా మోక్ష రాకపోయేసరికి మోక్ష కోసం వెయిట్ చేస్తూ ఉండగా సోనీ రావటం, హక్ చేసుకోవడం, మోక్ష అని అలా అనటం ఆ తర్వాత మనకు తెలిసిందే. ఇంకా ఇది డాడ్ జరిగింది, నేను తప్పు చేశాను డాడ్, నాకు శ్రీ కావాలి అని అంటాడు యష్. ఆ మాటలు విన్న విజయ్ గారు కూడా తప్పు చేశారని, ఒక్కసారి మోక్షతో మాట్లాడి ఉంటే బాగుండేది అని అనుకుంటారు. యష్ అలా ఏడుస్తుంటే ఊరికే యష్, ఇప్పుడు శ్రీ నీ దగ్గరే ఉంది, ఇంకెందుకు తన మనసు మార్చి ఎలా అయినా నీ భార్యగా నా కోడలుగా చెయ్యి అని అంటారు విజయ్ గారు. అది అంత ఈజీ కాదు డాడ్, దాని మనసు రాయిలా మార్చుకుంది. ఇన్నాళ్ళు కేవలం దీపు కోసమే ఇక్కడ ఉంది, ఇప్పుడు దీపు కూడా పెళ్ళి అవగానే అది ఎవరికి కనిపించకుండా వెళ్ళిపోవాలనుకుంటుంది డాడ్ అని అంటాడు యష్. వాట్, ఏం మాట్లాడుతున్నావు యష్, ఎక్కడికి వెళ్తుంది అని అడుగుతారు విజయ్ గారు. తెలు తెలీదు డాడ్, కానీ దాని మనసులో ఏదో ఉంది, అదే అర్థం కావట్లేదు అని అంటాడు యష్. శ్రీ వెళ్ళిపోవాలి అని అనుకుంటుంది, అది నీకెలా తెలుసు యష్ అని అడుగుతాడు విజయ్ గారు. అది డైలీ డైరీలో రాసుకుంది డాడ్ అంటూ తన గది గదికి వెళ్ళి మోక్ష డైరీ తీసుకువచ్చి చూపిస్తూ ఇందులో రాసుకుంది, అది నా మీద పెట్టుకున్న ఆశలు, ఆ ఆశలన్నీ చేజారిపోవడం, దాని బాధ అన్నీ రాసుకుంది, కానీ ఎక్కడికి వెళ్ళాలనుకుంటుందో అది మాత్రం రాసుకోలేదు అని అంటాడు యష్. అది తీసుకుని చూసి ఆయనకు కూడా కన్నీళ్ళు వచ్చాయి. ఈ డైరీ నీకెక్కడ యష్ అని అంటాడు. మోక్ష దగ్గరికి వెళ్ళటం, వాటర్ పోయడం, గిఫ్ట్ ఇవ్వడం, మోక్షని బాత్రూంలో నెట్టి కబోర్డ్స్ వెతికితే ఇది దొరికింది, తీసుకువచ్చాను, కానీ అసలు ఇది ఓపెన్ చేయలేదు, చేసి ఉంటే నాకు ముందే తెలిసేది. నిషా చెప్పిన తర్వాత నేను దీన్ని ఓపెన్ చేసి చదివాను అని అంటాడు యష్. హో కూల్ యష్, శ్రీకి ఈ లెటర్ గురించి నిజం చెప్పు, అప్పుడు అర్థం చేసుకుంటుంది కదా అని అంటారు ఆయన. నాకు తెలిసి శ్రీకి ఈ లెటర్ గురించి తెలుసు డాడ్ అని అంటాడు యష్. అవునా అని ఆశ్చర్యంగా అడుగుతారు ఆయన. అవును డాడ్, నాకు నిజం తెలిసిన రోజే సాయంత్రం శ్రీ ధనుష్ కలిశారు, కానీ వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో నాకు తెలియదు, కానీ శ్రీ ప్రవర్తనలో మార్పు అయితే వచ్చింది, ఆ ధనుష్ కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోయాడు అని అంటారు. మరి ఈ విషయం గురించి శ్రీతో మాట్లాడాల్సింది యష్ అని అడుగుతారు విజయ్ గారు. నాకు అంత ధైర్యం లేదు డాడ్, ఈ లెటర్ని నమ్మావు, నన్ను నమ్మలేదా అని శ్రీ నన్ను అడిగితే నా దగ్గర సమాధానం లేదు, అందుకే అంత ధైర్యం చేయలేకపోయాను అని అంటాడు యష్. ఓకే ఓకే నువ్వు కంగారు పడకు, నేను రేపు శ్రీతో మాట్లాడతాను, కంగారు పడకు, నువ్వు ముందు పడుకో అంటూ యష్ని రూమ్కి తీసుకువెళ్ళి పడుకోబెడతారు. యష్ మార్నింగ్ నుంచి అలసటగా అలాగే ఇప్పుడు చాలా ఎమోషనల్ అవటంతో త్వరగానే నిద్రపోయాడు. యష్ వైపు చూసి బాధగా, ఒక రకంగా నేనే నీ ప్రేమకు నీకు దూరం అవటానికి కారణమయ్యాను యష్, నీకు ఆ రోజు ఆ అమ్మాయి ట్రాప్ చేస్తుందేమో జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఉండకపోయి ఉంటే నువ్వు ఖచ్చితంగా ఆ లెటర్ని నమ్మేవాడివి కాదు.
ఆ రోజు ఆ లెటర్ని చూడగానే నేను చెప్పిన మాటలు నిజమే అని నమ్మావు, అందుకే ఇప్పుడు ఇంత బాధపడుతున్నావు. మీ అమ్మలాగా నువ్వు కూడా నాకు దూరం అవుతావని భయం యష్, అందుకే ఈ సెక్యూరిటీ అన్నీ కూడా. కానీ ఖచ్చితంగా నేను నీ బాధ కూడా ఇచ్చాను. నా భయం ఎంత తప్పు నా భయంతో ఎంత తప్పు చేశాను, I'm sorry Yash అంటూ యష్ నుదుటి మీద ముద్దు పెట్టుకుని అలాగే అక్కడే యష్ దగ్గర పడుకుంటారు. ఇక్కడ మోక్ష ఇంటికి వచ్చిన తర్వాత డిన్నర్ చేసి రూమ్కి వస్తుంది. వర్క్ స్టార్ట్ చేసినా కూడా దాని మీద ధ్యాస లేదు, యష్ గురించే ఆలోచిస్తుంది. తనకి అర్థమవుతుంది యష్కి నిజం తెలిసిందని, కానీ ఇప్పుడు యష్కి దూరంగా ఉండాలి. కానీ యష్ చూపించే కేరింగ్, ప్రేమ అన్నీ కూడా తన్ని ప్రతి క్షణం చుట్టుముడుతున్నాయి. అందుకే ఏం చేయాలో అర్థం కావట్లేదు. అలా ఆలోచిస్తున్న తనకి ఆ రోజు కాఫీ షాప్లో ధనుష్ తనతో మాట్లాడుకున్న మాటలు గుర్తుకు వస్తాయి. మోక్ష తన రూమ్లో కూర్చుని ఆ రోజు ధనుష్తో మాట్లాడిన మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇద్దరు కాఫీ సిప్ చేస్తూ, నిషాకి నీకు పెళ్ళి ఎప్పుడు ధనుష్ అని నవ్వుతూ అడుగుతుంది మోక్ష. ఆ మాటకి కాఫీ తాగుతున్న ధనుష్ ఒక్కసారిగా అదిరిపడి, వాట్, ఏం మాట్లాడుతున్నావు శ్రీ అని అడుగుతాడు ధనుష్. ఏం మాట్లాడుతున్నానేంటి, నిషాకి నీకు పెళ్ళి ఎప్పుడు అని అడిగాను, అయినా అప్పుడు నువ్వెవరినో ప్రేమిస్తున్నానని చెప్పావు కదా, అది నిషా కాదా అని అడుగుతుంది మోక్ష. కాదు అని అంటాడు ధనుష్. మరెవరు అని ఆశ్చర్యంగా అడుగుతుంది మోక్ష. నువ్వే అని అంటాడు ధనుష్. ఈసారి మోక్ష అదిరిపడుతుంది. షాకింగ్గా ధనుష్ వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు ధనుష్ అని అడుగుతుంది మోక్ష. నిజం శ్రీ, నేను ఇష్టపడేది నిన్నే అని అంటాడు ధనుష్. Are you mad? అసలు అలా ఎలా మాట్లాడుతున్నావు ధనుష్? నీకు తెలుసు కదా నేను యష్ని ప్రేమిస్తున్నాని, మరి నువ్వు ఇలా ఎలా మాట్లాడుతున్నావు అని అడుగుతుంది మోక్ష కోపంగా. అవును, నువ్వు యష్ని ప్రేమిస్తున్నావు, కానీ ఇప్పుడు మీ ఇద్దరు విడిపోయారు కదా, అండ్ యష్ మూవ్ ఆన్ కూడా అయ్యాడు, నువ్వు ఇలాగే ఉంటావా అని అంటాడు యష్ ధనుష్ కొంచెం సీరియస్గా. ఉంటాను ధనుష్, ఇలాగే ఉంటాను. యష్ మూవ్ ఆన్ అవ్వటం అతని ఇష్టం, కానీ నేను మాత్రం నా లైఫ్లో ఒకరినే నా పార్ట్నర్గా అనుకున్నా, అతను తప్ప ఇంకెవరిని నా లైఫ్ పార్ట్నర్గా ఊహించుకోలేదు. అది యష్ మాత్రమే. కాబట్టి నేను మూవ్ ఆన్ అవ్వలేను, జీవితాంతం ఇలాగే బ్రతికేస్తాను, కానీ ఇంకొకరితో మాత్రం నా లైఫ్ షేర్ చేసుకోలేను. అయినా ప్రేమ అంటే మనకు నచ్చినంత వరకు వాళ్ళతో ఉండి ఆ తర్వాత విడిపోయి మూవ్ ఆన్ అవ్వడం కాదు నా దృష్టిలో. ప్రాణం పోయేంత వరకు వాళ్ళే సర్వం అంటూ బ్రతకడం. యష్ నా పక్కన లేకపోవచ్చు, కానీ అతని జ్ఞాపకాలు నాతోనే ఉంటాయి, నాకు అవి చాలు హ్యాపీగా లైఫ్ లాంగ్ బ్రతకడానికి అని అంటుంది మోక్ష. ఆ మాటకి ధనుష్ కోపంగా, అవునా, నువ్వు వాడి జ్ఞాపకాలతో బతుకుతావు, కానీ నేను నీ జ్ఞాపకాలతో బతకలేను శ్రీ, నాకు నువ్వు కావాలి అని అంటాడు ధనుష్. ప్లీజ్ ధనుష్, నువ్వు అలా మాట్లాడుకు, వినటానికి ఏదోలా ఉంది. అయినా నేను యష్ ప్రేమించుకుంటున్నామని తెలుసు, అయినా కూడా నువ్వు మళ్ళీ నన్ను ఇష్టపడడం ఏంటి అని అంటుంది మోక్ష. అవును, నువ్వు యష్ ప్రేమించుకుంటున్నారని తెలుసు, కానీ యష్ కన్నా ముందు నుంచే నేను నిన్ను ఇష్టపడుతున్నాను శ్రీ, అది నువ్వెందుకు అర్థం చేసుకోవడం లేదు అని అడుగుతాడు ధనుష్. ఆ మాటకి షాకింగ్గా, ఏం మాట్లాడుతున్నావు ధనుష్ అని అడుగుతుంది మోక్ష. అవును మోక్ష, యష్ కన్నా నేను నిన్ను ముందు చూశాను. డైలీ నీతో తెలియ నీకు తెలియకుండా ఫాలో అయ్యేవాడిని. కానీ నేను బిజినెస్ మీటింగ్కి వెళ్ళి వచ్చేసరికి మీరు లవ్లో ఉన్నారు. నాకు అది నచ్చలేదు. అయినా కూడా నేను ఫాలో అవటం మానలేదు. ఆ రోజు కూడా నేను పార్క్కి మిమ్మల్ని ఫాలో అయ్యే ఫాలో అవుతూనే వచ్చాను. నువ్వు యష్తో అంత సంతో సంతోషంగా ఉండటం చూసి నాకు కోపం వచ్చింది. నువ్వు నాతో మాత్రమే సంతోషంగా ఉండాలి, ఆ యష్తో కాదు అని చాలా కోపం వచ్చింది. అలా నిన్ను చూస్తూ ఉన్న నేను నువ్వు పడిపోవడం గమనించి వెంటనే వచ్చి నిన్ను పట్టుకున్నా. అలా తర్వాత రోజు కావాలనే నీతో పరిచయం పెంచుకున్నా. కానీ నాకు నీ మీద ఉన్న ఇష్టం రోజు రోజుకు పెరుగుతుంది కానీ తగ్గటం లేదు శ్రీ. ఒప్పుకో శ్రీ, మనం పెళ్లి చేసుకుందాం అని అంటాడు ధనుష్. ఆ మాటలు అన్నీ విన్న మోక్ష కోపంగా చైర్ నుంచి లేచి ధనుష్ చెంపపైన చాచి పెట్టి కొడుతుంది. ఛీ, అసలు నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పుకోవడానికి కూడా నాకు చిరాకుగా ఉంది. అసలు అలా ఎలా మాట్లాడుతున్నావు ధనుష్? ఇంత చెప్పినా కూడా అలా మాట్లాడుతుంటే నాకు నీ మీద చాలా కోపం వస్తుంది. కానీ నిన్ను క్షమించడానికి కారణం తెలుసా? నా ఫ్రెండ్ నిషా అని అంటుంది. నిషానా అని అంటాడు ధనుష్. అవును, నిషా ఫేస్ గుర్తుకు వచ్చి నిన్నేం చేయలేకపోతున్నాను, లేకపోతే నిన్ను అస్సలు వదిలేదాన్ని కాదు. నిషా నీ మీద ప్రాణాలు పెట్టుకుంది. నిన్ను చూసిన క్షణం నుంచి ప్రాణంగా ప్రేమిస్తుంది. కానీ అది దాని ప్రేమ విషయం చెప్పకపోవడానికి కారణం ఏంటో తెలుసా? నీ డబ్బు. నువ్వు చాలా డబ్బున్నవాణ్ణి. ఒకవేళ అది దాని ప్రేమ విషయం చెప్తే నువ్వెక్కడ తన్ని అపార్థం చేసుకుంటావని, డబ్బు కోసం నిన్ను ప్రేమించింది అనుకుంటావని భయపడి దాని ప్రేమ విషయం నీకు చెప్పలేదు. దాని గుండెల్లోనే భద్రంగా దాచుకుంది. నిన్ను దూరం నుంచి చూస్తూ గడిపేస్తుంది. కానీ దానికి నువ్వు ఇలా చేస్తున్నావని తెలిస్తే అస్సలు తట్టుకోలేదు. నువ్వెంతసేపు నన్ను ఇష్టపడుతున్నావని అంటున్నావు తప్ప ప్రేమిస్తున్నావని చెప్పటం లేదు. ప్రేమకి ఇష్టానికి చాలా తేడా ఉంది ధనుష్. దానికి ముందు నువ్వు అర్థం చేసుకో. అప్పుడు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా ఇష్టపడుతున్నావా అని తెలిసేది. ఇంకెప్పుడు నాకు కనిపించుకో, గుడ్ బాయ్ అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే మోక్ష నిషా గురించి చెప్తుంటే ఈ త్రీ ఇయర్స్లో నిషా ప్రవర్తన గుర్తు చేసుకుంటాడు. తన్ని చూడగానే నిషా కళ్ళలో మెరుపు, పెదవులపైన నవ్వు గుర్తుకు వస్తే అంతలోనే శ్రీ వెళ్ళిపోతుంటే శ్రీ అంటూ చెయ్యి పట్టుకుంటాడు ధనుష్. మోక్షకి ఇంకా కోపం వచ్చి చెయ్యి విదిలించుకుని నీకు ఇంత చెప్పినా కూడా అర్థం కావట్లేదా అని అడుగుతుంది. ప్లీజ్ ఒక్క ఫైవ్ మినిట్స్ నేను చెప్పేది విను, మళ్ళీ నిన్నెక్కడ నిన్నెప్పుడు కదిలించను అని అంటాడు ధనుష్. మోక్ష తన కోపాన్ని కంట్రోల్ చేసుకుని వెళ్ళి చైర్లో కూర్చుని ఏంటి అని అడుగుతుంది. నిన్ను ఒక విషయం అడుగుతాను, నిజం చెప్తావా అని అడుగుతాడు ధనుష్. అడుగు అని అంటుంది మోక్ష చిరాగ్గా. నిజంగానే నిషా నన్ను ప్రేమిస్తుందా అని అడుగుతాడు ధనుష్. ప్రాణం కన్నా ఎక్కువగా అని అంటుంది మోక్ష. నాకు చిన్నప్పటి నుంచి అమ్మ ప్రేమ తెలీదు శ్రీ, అసలు అది ఎలా ఉంటుందో కూడా తెలీదు. అమ్మ ఉంది కానీ అమ్మ ప్రేమ లేదు. అమ్మకి ఎప్పుడు కూడా నా మీద కన్నా పబ్స్, ఫ్రెండ్స్, పార్టీస్ ఇవే ఎక్కువ. ఎన్నిసార్లు మార్చాలని చూసినా నా వల్ల కాలేదు. మేము అలా చేస్తున్నామని తెలిసి మన నుంచి దూరంగా ఉండటం స్టార్ట్ చేసింది. మొదటిసారి నిన్ను చూడగానే నచ్చావు. ఇన్నేళ్ళలో నేను పొందలేని అమ్మ ప్రేమ నీలో పొందాలి అని అనుకున్నా, కానీ అది కుదరదని నాకు అర్థమైంది. నన్ను క్షమించు శ్రీ, అలాగే నాలాంటి వాడు నీ ఫ్రెండ్కి అర్హుడు కాదు శ్రీ అని అంటాడు ధనుష్ కన్నీళ్లు పెట్టుకుంటూ.
ఆ మాటలు విన్న మోక్ష ధనుష్ చేతులు పట్టుకుని, బాధపడకు ధనుష్, నీకు నేను ఎప్పుడు తోడుగా ఉంటాను. ఒక ఫ్రెండ్గా నన్ను మీ అమ్మతో పోల్చావు, అక్కడే నీ మనసు నాకు అర్థమైంది. నీకెప్పుడు నేను తోడుగా ఉంటాను, అది గుర్తుపెట్టుకో. ఇంకా నా ఫ్రెండ్ ఖచ్చితంగా నువ్వు అర్హుడివే. ఆ మాట అనకు, ఇప్పటికైనా దాని ప్రేమ తెలుసుకుని దాన్ని అర్థం చేసుకో. నీకు నేను నుంచి ఇది తప్ప ఏం ఆశించడం లేదు అని అంటాడు ధనుష్తో మోక్ష. కానీ మోక్ష, నాలాంటి వాడు తనకి సరిపోడు, నిన్ను యష్ని దూరం చేసిన నాకు ఇలా జరగాలి అని అంటాడు ధనుష్. నువ్వు మమ్మల్ని దూరం చేయడం ఏంటి అని అర్థం కాక అడుగుతుంది మోక్ష. అవును శ్రీ, నువ్వు నువ్వు యష్ విడిపోవడానికి నేనే కారణం అంటూ తన లెటర్ చేంజ్ చేసిన విషయం చెబుతాడు. అది విన్న మోక్ష ఒక్కసారిగా షాక్ అవుతుంది. కళ్ళలో నీళ్ళు వచ్చేస్తాయి. అలాగే ధనుష్ వైపు చూస్తుంది. సారీ శ్రీ, అప్పుడు నువ్వు కావాలి, నువ్వు నాకు దక్కాలి అన్న పంతంతో అలా చేశాను, అంతేకాని కావాలని చేయలేదు. ఇప్పుడు చెప్పు శ్రీ, నాలాంటి వాడు నీ ఫ్రెండ్కి సరిపోతాడా అని అడుగుతాడు ధనుష్. మోక్ష కన్నీళ్ళు తీర్చుకుని, హా ధనుష్, నువ్వు నీ తప్పు తెలుసుకున్నావు, అది చాలు. ఇంకా యష్ గురించి అంటావా, ఆ లెటర్ చూసి నమ్మేశాడు కానీ నా మీద నమ్మకం లేదు. అలాంటి వాడికన్నా నువ్వే బెస్ట్ ధనుష్. ఇంకా ఈ విషయం యష్కి చెప్పుకు, చెప్తే నా మీదొట్టే. అలాగే ఇంకా ఏం ఆలోచించకుండా నిషా గురించి ఆలోచించు ధనుష్, ఇంకా నేను వెళ్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మోక్ష. ధనుష్ కూడా మోక్ష గురించి ఆలోచిస్తూ సారీ శ్రీ అని అనుకుంటూ నిషా గురించి ఆలోచిస్తూ ఎలా అయినా నీ ప్రేమను పొందుతాను నిషా అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అది అంతా గుర్తు చేసుకున్న మోక్ష, నీకు నిజం తెలియకముందే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి యష్, లేకపోతే నువ్వు చూపించే ప్రేమకి నాకు ఇక్కడి నుంచి వెళ్ళాలి అని అనిపించదు. ప్రేమ అనేది నమ్మకం మీదే ఆధారపడి ఉంటుంది. అది నే అది నా మీద నీకు లేదు అని నాకు అర్థమైంది. మళ్ళీ ఏదైనా మిస్టేక్ జరిగితే నన్నే అనుమానిస్తావు. అలాంటి ప్రేమ నాకు వద్దు యష్, అందుకే అందరికీ దూరంగా వెళ్ళిపోతాను. ఇక్కడే ఉంటే దీపు ఎలా అయినా నాకు పెళ్లి చేయాలని చూస్తుంది. నిన్ను తప్ప నా మనసులో నా కానీ నా పక్కన కానీ మరొకరికి చోటు ఇవ్వలేను. అంకుల్ కొరకు అంకుల్ కోరిక మేరకు నీతో ఉండి దగ్గరుండి పెళ్లి చేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను అని అనుకుంటూ ఎడతెరగని ఆలోచనలతో ఎప్పటికో నిద్రపోతుంది. నెక్స్ట్ డే ఎప్పటిలాగే ఆఫీస్కి వెళ్తుంది మోక్ష. ఆఫీస్కి వెళ్ళేసరికి కొంచెం హడావిడిగా ఉండటంతో ఏమైంది అని అనుకుంటూనే ఎవరిని అడగకుండానే తన క్యాబిన్కి వెళ్ళిపోతుంది. కొంత సమయానికి యష్ విజయ్ గారు ఇద్దరు కూడా అందరూ విష్ చేస్తుంటే ఇద్దరు వాళ్ళకి రిటర్న్ విష్ చేస్తూ క్యాబిన్కి వెళ్తారు. యష్ సీఈఓగా ఛార్జ్ తీసుకున్న తర్వాత విజయ్ గారు యష్ ఇద్దరు కలిసి ఆఫీస్కి రావడంతో అందరూ కూడా ఆ ఇద్దరిని చూస్తూ వాళ్ళ గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా క్యాబిన్కి వెళ్ళిన ఇద్దరు కూడా అక్కడ ఉన్న మోక్ష వైపు చూస్తారు. మోక్ష ఇద్దరిని విష్ చేసి విజయ్ గారి వైపు ఎవరు అన్నట్లు చూస్తుంది. అది అర్థం చేసుకున్న యష్, శ్రీ ఈయన మా డాడీ అంటూ పరిచయం చేస్తాడు. అవునా అని అనుకుంటూ నమస్తే అండి అని రెండు చేతులతో జోడిస్తుంది శ్రీ. విజయ్ గారు నవ్వుతూ మోక్ష తల మీద చెయ్యి వేసి ఎలా ఉన్నావు శ్రీ అని అడుగుతారు. నేను తెలుసా అని అనుకుంటూ I'm fine sir అని అంటుంది, చిన్న స్మైల్ ఇస్తుంది. ఓకే డాడ్, మీరు మాట్లాడుకోండి, నేను మీటింగ్కి వెళ్ళి వస్తాను అని చెప్పి యష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
విజయ్ గారు మోక్ష ఎదురుగా కూర్చుని కూర్చో అని అంటారు. మోక్ష ఇబ్బందిగానే కూర్చుంటుంది. ఇంకేంటి శ్రీ, డైరెక్ట్గా పాయింట్కి వస్తున్నా, నీకు నిజం తెలుసని నేను అనుకుంటున్నా, కానీ నువ్వేమనుకుంటున్నావో నాకు తెలియదు. కానీ నేను నీకు కొన్ని విషయాలు చెప్తాను, ఆ తర్వాత నీకు నచ్చిన నిర్ణయం తీసుకో అని అంటారు. ఆయన మాట్లాడుతున్నాడు ఆయన ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాక అలాగే ఆయన వైపు చూస్తుంది. శ్రీ, యష్కి నువ్వంటే ప్రాణం. వాళ్ళ లైఫ్లో ఎవరిని కూడా నిన్ను ఇష్టపడినంతగా ఎవరిని ఇష్టపడు. ఇన్ఫ్యాక్ట్ నన్ను కూడా అంత ఇష్టం వాడికి నువ్వు. కానీ అలాంటి వాడు ఆ లెటర్ చూసి నిన్ను అపార్థం చేసుకున్నాడని నీకు అనిపిస్తుంది. నీ మీద నమ్మకం లేదు అని కూడా నీకు అనిపిస్తుంది, నిజమేనా అని అంటారు విజయ్ గారు. ఆయన అలా తన మనసులో మాట చెప్పేసరికి ఆశ్చర్యంగా చూస్తుంది మోక్ష. ఏంటి ఆశ్చర్యపోతున్నావా? నేను ఒక బిజినెస్ మ్యాన్ శ్రీ, ఎవరి మనసులో ఏమనుకుంటున్నారో చూసి కనిపెట్టగలను. అప్పుడు వాళ్ళు ఎత్తులుగా పై ఎత్తు వేయగలను. అలాంటిది నీ మనసులో ఏమనుకుంటున్నానో కనిపెట్టలేనా? అయినా ఇప్పుడు ఆ విషయం ఆ విషయం గురించి కాదు. యష్ ఆ లెటర్ చదివినా కూడా అది నమ్మడానికి కారణం నేను. ఎందుకంటే వాడు నా మాట ఏదైనా వింటాడు శ్రీ. అలాగే మొదటిసారి నీ గురించి చెప్పినప్పుడు కూడా నాకున్న భయాలకి వాడికి నేను ఒక మాట చెప్పాను, అదే వాడు ఆ లెటర్ తీసుకుని నమ్మటానికి కారణం అని అంటారు విజయ్ గారు. ఏంటి అన్నట్లు చూస్తుంది మోక్ష. వాడు నీ విషయం చెప్పగానే ఒక బిజినెస్ మ్యాన్గా ఆలోచించాను, యష్ని ఎవరైనా ట్రాప్ చేస్తున్నారా అని. అదే విషయం వాడికి చెప్పాను. మొదట వాడు నమ్మకపోయినా నువ్వు మళ్ళీ కనిపించకపోయేసరికి వాడు నీ మీద అనుమానపడ్డాడు. కానీ నువ్వు అలా దొంగలా చూడడం, చాటుగా చూస్తాం చూడడం నిన్ను అవమా అనుమానించాడు. కానీ నిన్ను డైరెక్ట్గా అడిగేశాడు. నువ్వు లేదు అని చెప్పేసరికి వాడికి చాలా హ్యాపీగా అనిపించింది. అప్పుడే వాడికి ప్రేమ చెప్పాలి అనుకున్నాడు, కానీ నువ్వు కనిపించలేదు. నెల రోజులు నీ కోసం వెయిట్ చేశాడు. తర్వాత నీ గురించి తెలిసి నీ కోసం వచ్చాడు. అప్పటి నుంచి వాడి ఫేస్లో ఆనందం చూశాను, అది నీ వల్లే. ఆ తర్వాత వాడి ఫేస్లో బాధ కూడా చూశాను, నువ్వు వాడిని వదిలేసి వెళ్ళావు అని అనుకుని. అప్పుడు నిజం తెలుసుకోకుండా ఉండడం వాడి తప్పే. ఆ రోజు నీకు నన్ను పరిచయం చేయాలని నన్ను తీసుకురావడానికి నా దగ్గరికి వచ్చాడు, అందుకే నిన్ను కలవలేకపోయాడు. అంతేరా, నేను చేసిన తప్పులకి యష్కి శిక్ష విధించుకో ప్లీజ్ శ్రీ, బాధపడితే నేను చూడలేను. ఇప్పుడు నువ్వు తీసుకునే నిర్ణయం బట్టే వాడి లైఫ్ ఎలాంటి ఉంటుంది, ఎలాంటి నిర్ణయం తీసుకోన్నా ఆలోచించి తీసుకో అని అంటారు ఆయన. అన్ని మాటలు మౌనంగా విన్న మోక్ష మాత్రం ఎలాంటి చలన భావన లేదు. అది చూసి మోక్ష ఏదో నిర్ణయం తీసుకుందని మార్చుకోదని విజయ్ గారికి అర్థం అర్థమవుతుంది. ఇంకా మోక్షకి చెప్పిన వేస్ట్ అని అర్థమై, సరే శ్రీ ఇంకా నేను వెళ్తున్నా, యశ్ వస్తే చెప్పు అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు విజయ్ గారు. ఆయన వెళ్ళిన తర్వాత మోక్ష కూడా సారీ అంకుల్, నా నిర్ణయం మార్చుకోలేను అని అనుకుని వర్క్లో పడిపోతుంది. అలా రోజులు గడిచి దీపు ఎంగేజ్మెంట్ డేట్ వరకు వచ్చేస్తుంది. మోక్ష ఆఫీస్కి టూ డేస్ లీవ్ పెట్టి ఆ పనులు చూసుకుంటుంది. యష్ కూడా దీపు పెళ్ళి నేను దగ్గరుండి జరిపిస్తాను అని అనటంతో యష్ కూడా తానే స్వయంగా పనులు చేయిస్తున్నాడు. మరి సింపుల్గా కాకుండా మరీ రిచ్గా కాకుండా ఎంగేజ్మెంట్ ప్లాన్ చేశారు. సంజయ్ వాళ్ళ బంధువులు అందరూ వచ్చారు. యష్ని చూసిన దీపు ఆశ్చర్యపోయినా తన అనుమానం నిజమేనా అని అనుకుంటూ యష్ని గమని గమనిస్తుంది.
యష్ మోక్షతో ప్రేమగా మాట్లాడడం, చూడటం అన్నీ గమనించి తన అనుమానం ఇంకా బలపడుతుంది. కానీ ఎవరిని అడగాలో తెలియక సైలెంట్గా ఉంటుంది. అలా అందరి సమక్షంలో రింగ్స్ మార్చుకుంటారు. ఆ తర్వాత అలా రోజులు గడిచిపోతాయి. Thank you for watching. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవ్వడం, అలాగే లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.